క్రీస్తుపూర్వం 72లో రోమన్ సైనికులు థెమిస్కెరా అనే నగరంపై సొరంగాల ద్వారా దాడి చేశారు. అయితే వారు లోపలికి ప్రవేశించగానే థెమిస్కెరా ప్రజలు సొరంగం లోపల తేనెటీగలు మరియు ఒక ఎలుగుబంటిని వదిలారు. రోమన్ సైనికులు వెంటనే అక్కడి నుండి పారిపోయారు. అయినప్పటికీ రోమన్ సైనికులు థెమిస్కెరాలోకి చొరబడి దానిని ఆక్రమించుకున్నారు. అక్కడ నుండి 75 సంవత్సరాల తర్వాత థెమిస్కెరా ప్రజలు రోంపై దాడి చేశారు. వారు రోమ్ కింద సొరంగాలు తవ్వడం ప్రారంభించారు. రోమన్ సైనికులు వారి సొరంగంపైన సొరంగాలు తవ్వడం మొదలుపెట్టారు. అయితే పెర్షియా సైనికులు సొరంగంలో సల్ఫర్ను కాల్చి పారిపోయారు. రోమన్ సైనికులు వారి సొరంగంలోకి రాగానే ఊపిరి ఆడక కొన్ని సెకన్లలోనే మరణించారు. ఆపై పెర్షియా రోమ్ను ఆక్రమించుకుంది. సుమారు 800 సంవత్సరాల తర్వాత హేస్టిన్ అనే వైకింగ్ రోంపై దాడి చేయాలని అనుకున్నాడు. ఇందుకోసం అతను చనిపోయినట్లు నటించాడు. అతని సహచరులలో ఒకరు రోమ్ పూజారికి హేస్టిన్ మరణం గురించి చెప్పారు. ఆపై అతను హేస్టిన్ క్రైస్తవుడని మరియు రోమ్ లోపల తన సమాధిని నిర్మించుకోవాలని కోరుకున్నాడని చెప్పాడు. దీనికి పూజారి అంగీకరించాడు. అతను ఒక శవపేటికలో దాక్కుని రాజభవనం లోపలికి వెళ్లాడు మరియు విజయం సాధించాడు. అప్పుడే అది రోమ్ కాదని, లూని అనే నగరమని అతనికి తెలిసింది.